సాంస్కృతిక రాజధానిగా విరాజిల్లుతున్న నగరం క్రీడా హబ్గా కూడా మారబోతోందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఖేలో ఇండియా నిధులతో రాజమండ్రి క్రీడా రాజధానికి తొలి అడుగు వేయడం జరిగిందన్నారు. ఖేలో ఇండియా పథకం కింద రాజమహేంద్రవరానికి పదమూడు పాయింట్ ఏడు ఆరు కోట్ల నిధులు మంజూరు అయ్యాయని స్థానిక పుష్కరాల రేవు వద్ద ఉన్న శ్రీకన్య గ్రాండ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు. అందుకు సంబంధించిన వివరాల్ని ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు. ఖేలో ఇండియా పథకం కింద రాజమండ్రికి పదమూడు పాయింట్ ఏడు ఆరు కోట్ల నిధులు మంజూరవడం నగరానికి చారిత్రాత్మక విజయమన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి యువతకు, క్రీడాకారులకు ముందస్తు సంక్రాంతి కానుకగా ఈ నిధులు మంజూరు చేశాయని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. రాజమండ్రిని క్రీడా రాజధానిగా మారుస్తా మల్టీపర్పస్ స్టేడియం కట్టి చూపిస్తారని ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ ఇప్పుడు అమల్లోకి వస్తుందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గుర్తు చేశారు. మాట ఇస్తే నెరవేర్చడం, ఇచ్చిన మాట కట్టుబడి ఉండడమే అసలైన పరిపాలనకు నిదర్శనమని పేర్కొన్నారు.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మొత్తంగా ముందు అనేక మార్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి అనేక కూడా ఒక మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టించాం. లాలాచెరువులో మంచి బీట్ ఒకటి ఇక్కడే ఏర్పరిచాం. మంచి టోర్నమెంట్ ఐదు రోజులు నిర్వహించాం. వేస్తూ ఈ రోజున మంజూరు చేయడం అది ఖేలో ఇండియా కింద ఊపుతూ ఎంపీ గారు ఎక్కడున్నారు, ఆవిడ పనుల్లోని ఆవిడ యొక్క చిత్తశుద్ధిని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క ఖేలో ఇండియా ఏదైతే పద్నాలుగు కోట్లు మంజూరు చేయడంలో కానివ్వండి, మహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ముగ్గుల పోటీలే ఉదాహరణ. అనేక ప్రాంతాల్లో ముగ్గులు వేయడంతో పాటు ఆ వేయడానికి సరదా చూపించడంతో పాటు అది చట్టపరంగా కానివ్వనండి, ఏదైతే మీ భద్రత మేము ఎన్ని చెప్పినా వాళ్ళు అయితే మారరు. వైసీపీ వారు ఆ చిల్లరి రాజకీయాలు మానరు, పిల్ల సైకోలు మానరు, వాళ్ళ వ్యక్తిత్వాలు మానవు. చెప్తారు పిల్ల బిత్తర రాజకీయాలు అంటారు. ఇవే వీళ్ళు మారరు, వీళ్ళ తీరు మారదు, వీళ్ళ వ్యక్తిత్వం మారదు. వీళ్ళే రాష్ట్రాన్ని నాశనం చేస్తారు. వీళ్ళే రాష్ట్రానికి పరిశ్రమలు రాకుండా అన్ని విధాలుగా కూడా పెట్టుబడిదారులను భయపెడతారు. మళ్ళా వీళ్ళే అన్ని కార్యక్రమాలు చేసి జాబ్ మేళాలు అంటారు, ఉద్యోగాలు అంటారు, అమరావతి రాజధాని అంటారు, భోగాపురం అంటారు, అన్నీ మళ్ళీ వీళ్ళే మాట్లాడతారు. ప్రజలు గమనించాలని చెప్పి వాళ్ళని తెలియచేసుకుంటూ ఈ రోజున ఒక గొప్ప రోజు మా అందరికీ, రాజమహేంద్రవరం ప్రజలు ప్రజలకి మరవని రోజు రెండు వేల ఇరవై ఆరు రాజమహేంద్రవరంలోని అనేకమైన రాజకీయ పార్టీల్లో అనేకమైన రాజకీయ ఉద్దండులు, యువతరం అందరూ కూడా కోరుకున్నది రాజమహేంద్రవరానికి ఒక మంచి మల్టీపర్పస్ ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అన్నది. వాళ్ళందరి యొక్క కళని ఈరోజు నెరవేర్చింది కూటమి ప్రభుత్వం. ఆ ప్రభుత్వంలో శాసనసభ్యుడిగా నేను, పార్లమెంట్ సభ్యురాలుగా అమ్మ పురంధేశ్వరి గారు ఉండడం అన్నది మా అదృష్టం. అదే కాదు, రివర్ ఫ్రంట్ కూడా ఇప్పుడు మాట్లాడతారు, చెప్పాను కదా, పిల్ల బిత్తిరి బ్యాచ్లు అన్నీ వచ్చేస్తాయి. ఈ రివర్ ఫ్రంట్ నాదే, స్టేడియము నాదే, రాజమండ్రి నాదే, నేను లేని రాజమహేంద్రవరాన్ని ఊహించుకోలేకపోతున్నాను కబుర్లు మాట్లాడతారు. ఇవన్నీ ఎన్ని మాట్లాడినా పనే మాట్లాడాలి. కూటమి ప్రభుత్వం పనితోటే అందరికీ సమాధానం చెప్తాది అని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ.